వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వైసీపీకి ధర్నా చేసే నైతిక హక్కు లేదని బుచ్చిరెడ్డిపాలెం టీడీపీ నేతలు విమర్శించారు. కూటమి ప్రభుత్వం కొత్తగా విద్యుత్ ఛార్జీలను పెంచలేదని వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. సోలార్, విండ్ ఎనర్జీ పీపీలను రద్దు చేసి రాష్ట్రానికి పదివేల మెగావాట్ల పునరుత్పాదక విద్యుత్తును జగన్ అందుబాటులో లేకుండా చేశారని విమర్శించారు. విద్యుత్ ఛార్జీలపై వైసీపీ నిరసనలు రాజకీయ డ్రామాలని విమర్శించారు. నెల్లూరు జిల్లా బుచ్చిలోని లోటాస్ కాండలో టీడీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు శివరామకృష్ణారెడ్డి, హరికృష్ణ, శేషయ్య, మల్లారెడ్డి, కాసా శ్రీనివాసులు, వల్లూరు రాఘవరెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు పత్రికా సమావేశం మా గౌరవ నాయకులు మేడం గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది నియోజకవర్గ స్థాయిలో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలిసిన విషయమే, నిరసన కార్యక్రమం విద్యుత్ రేట్లపై. మేము ఈరోజు విద్యుత్ కార్యక్రమాలపై ధర్నా చేసిన మహానాయకులు మేము అడుగుతున్నాం, అయ్యా ఈ పాపం ఈ పుణ్యం ఎవరిది? విద్యుత్ రేట్లు పెంచింది ఎవరు? లోపభూయిష్టమైన విద్యుత్ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ప్రజలపై కోట్ల రూపాయలు దోపిడీ చేసింది ఎవరు? రెండు వేల ఇరవై పూర్వం వన్ ఫార్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్ లక్ష ఎనభై వేలు ఉంటే ఈరోజు ఆరు లక్షల రూపాయలు, మూడు నాలుగు లక్షల రూపాయలు. విద్యుత్ పరికరాలు పెంచింది ఎవరు? ట్రాన్స్ఫార్మర్ అంతకంత రేట్లు పెంచింది ఎవరు? ఇష్టం వచ్చిన రీతిలో ప్లాన్లు వేసి వినియోగదారుడి దగ్గర దోపిడీ చేసింది మీ ప్రభుత్వం. నీ ఇష్టం వచ్చిన రీతిలో ఏడు సార్లు పెంచావు, ప్రతి ఒక్క వస్తువుని ఇష్టం వచ్చిన రేటు పెంచావు, ప్రజల్ని దోపిడీ చేశావు. మరి ఈరోజు నంగి మాటలు మాట్లాడుతున్నావే, ఎవరిని మైమర్పరచాలని? ప్రభుత్వం చేస్తున్న అవినీతి కలాపాలని, నీవు చేస్తున్నటువంటి దుందుడుకు చర్యల్ని, వ్యవస్థల నాశనాన్ని నిలదీస్తుంటే ప్రజల మైండ్ డైవర్ట్ చేసేదాన్ని చేస్తున్నావా? ఏం నీకు తెలీదా? ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎన్ని ప్రైవేటు ట్రాన్స్ఫార్మర్ విద్యుత్ కొనుగోలుదారులకి ప్రోత్సహించకుండా వాళ్ళని ఆపేసి దొంగ లోలు లాలూచి ఒప్పందం చేసుకొని కోట్ల రూపాయలు విద్యుత్ కొనుగోలులో అవినీతి జరిగింది వాస్తవం కాదా? నిన్ను గురించి అంతర్జాతీయంగా మాట్లాడుకుంటున్నారు. ఏ వ్యవస్థను చక్కగా పెట్టావు? ఏ వ్యవస్థలను సక్రమంగా చేశావు? ప్రకృతి వనరులను దోపిడీ చేశావు, విద్యుత్తులో పేదవాడిని కూడా దోపిడీ చేశావు. ప్రతి వాడి మీద వేల కోట్ల రూపాయల భారంతో, వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు పేరుతో, విద్యుత్ వసూళ్ల పేరుతో యూనిట్ ఛార్జీలు పెంచి దోపిడీ చేసింది వైఎస్ఆర్సీపీ పాలన కాదా? ఈ జగన్మోహన్ రెడ్డి పాలన కాదా? ఈ రోజు ఎందుకు మీరు చేస్తున్నారు? మేము ఖచ్చితంగా మా బాధ్యత మాకు తెలుసు. మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా శాసనసభ్యులు ఖచ్చితంగా చెప్తారు, అవినీతి రహిత పాలన, ప్రజలకు ఏదైతే మేము వాగ్దానం చేశామో ఆ వాగ్దానం ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం. మీరు చెప్తే మేము చెయ్యం, ప్రజల అవసరాలు మాకు తెలుసు, మా అవసరం ప్రజలకు తెలుసు. ప్రజలకి మేము చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఏదైతే బాధ్యతాయుతంగా కమిట్మెంట్ ఇచ్చారో ఆ బాధ్యతను మేము చేస్తాం. ఒక్కటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తా అన్నావు, ఎన్ని సంవత్సరాలు పెంచావా నాయనా నువ్వు? తొలి సంవత్సరం ఎంత పెంచావయ్యా? మేము నాలుగు వేలు చెప్పాం, నాలుగు వేలు ఒక్క రోజు కూడా తేడాలే, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల చేసాం. వికలాంగుల పెన్షన్ పెంచాం. అలాగే ప్రతి అంశం కూడా యువత భవిష్యత్తు కోసం మేము చేస్తున్నాం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్నాం. ప్రకృతి వనరులు దోపిడీ చేశాను నువ్వు, ఆ వనరుల దోపిడీని ఎలా బాగు చేయాలో, ఎలా రెక్టిఫై చేసుకోవాలో వేల కోట్ల అప్పులు పెట్టేసి ఈరోజు నంగనాశి మాటలు మాట్లాడుతూ ధర్నాలు చేస్తుంటే ప్రజలు గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేస్తారు. కాబట్టి ఇలాంటి లోపభూయిష్టమైన మాటల్ని ప్రజలు నమ్మరని తెలుగుదేశం పార్టీ దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యవహారాలను కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నిర్వివాదంగా కూడా ఖండిస్తుంది అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు.
బుచ్చిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసినటువంటి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యుల సూచనల మేరకు ఈ యొక్క సభ ఏర్పాటు చేసింది. ముఖ్యంగా సూటిగా చెప్తా ఉన్నాం, ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులకి ఆనాడు ఆరు గంటలు ఏడు గంటలు ఉంటే తొమ్మిది గంటలు కరెంట్ ఇచ్చాం. మీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడినటువంటి వైఎస్ఆర్సీ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు వరకు కరెంటు ఇలాగ చేతులు ఎత్తేసి రైతులకి తొమ్మిది గంటల్ని ఏడు గంటలు చేశాం. అదే మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు తొమ్మిది గంటలు కరెంటు మళ్ళా రైతులకి ఇస్తా ఉన్నాం. రైతులకి ప్రేమ ఉండేది తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికా? నీకు ఈ ఒక్క నిదర్శనమే తెలుసుకోవాలా. ఎందుకంటే తొమ్మిది గంటలు ఏడు గంటలు చేశాను, కరెంటు ఇవ్వలే, చేతులు ఎత్తేసావు. ఇదే రైతులకి వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకున్న పార్టీ ఏడు గంటల్ని తొమ్మిది గంటలు చేసింది ఈరోజు ప్రభుత్వం. అది మీకు మాకు తేడా. చేత ప్రభుత్వం మాది, మీది మాయ మాటలు చెప్పే ప్రభుత్వం మీదని తెలియజేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అసమర్థ పాలన గురించి ఇక్కడ మాట్లాడేదానికి అందరూ సమావేశమయ్యాం. మరి గత ప్రభుత్వం చేసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకలైతే ఏమి, అవినీతి కార్యక్రమాల వల్ల ఈనాడు లక్ష ముప్పై వేల కోట్ల అప్పుల్లో మునిగిపోయింది అవినీతి ఎలక్ట్రిసిటీ సంస్థ. మరి ఈ సంస్థని బాగు చేసేందుకు మరి మన కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి అనేక విధాలుగా కృషి చేసి మన ఈ అప్పులలో నుంచి మన రాష్ట్ర ప్రజలందరినీ కూడా బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎంతో కృషి చేస్తూ ఉంటే, మరి ఈనాడు అసలు మాట్లాడేదానికే అర్హత లేని మీ గత ప్రభుత్వ వైసీపీ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడడం అనేది అసమంజసం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈనాడు ప్రజలను అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు అనేక ఫ్యాక్టరీల్ని మన తీసుకొస్తున్నారు. మీ ప్రభుత్వ హయాంలో మన ఫ్యాక్టరీ మన రాష్ట్రంలో ఉన్న ఫ్యాక్టరీలనే బయట రాష్ట్రాలకి తరివేసిన చరిత్ర గత ప్రభుత్వాన్ని. మరి మీరా మమ్మల్ని విమర్శించే ఈరోజు ఈనాడు మీకు అర్హత లేదని చెప్పి తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి new year express sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New year Sankranti express sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ శారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ శారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.